Swetha food India తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్నా ఏమన్నా గరం గరం ఉంది.
అన్నా
ఇక్కడ పక్కనే టీవీ నైన్ ఉంది. టీవీ నైన్ పక్కనే వెనకాలనే పెట్టినావు మంచిగా గరం గరం Biryani.
బ్రో, మామూలుగా గరం గరం Biryani పొగలు వస్తున్నాయి, వేడి వేడిగా ఉంది.
ఆ, ఉమ్.
ఏక్ బదికి స్టార్ట్ అవుతుంది, రావాలి.
అన్న బయట కూడా పొగలు వస్తున్నాయి అన్న ఎండకి.
అవు
ఆ ఎండకి ఇంత వేడి వేడిగా తింటే మేము ఉంటామా?
అయితే వర్షం వర్షం కింద వస్తుంది, వాన మబ్బు కింద ఉంది అన్న.
ఆ, అప్పుడు తింటామన్నా. సరే అన్న, వస్తామన్నా. రైట్.
వీళ్ళ దగ్గర వెజ్ కూడా ఉందంట, బగారా రైస్, పప్పు ఇవి కూడా ఉన్నాయంట. చూద్దాం ఎట్లుంటాయో ఏందో.
ఉందా?
ఉందా వేడి వేడిగా చికెన్ Biryani తీసుకో, వన్ ట్వంటీ రూపీస్ అన్లిమిటెడ్.
అవన్న ఈ బొగ్గుల మీద పెట్టుండి రా, బొగ్గులు పెట్టిరు పక్కన.
టేస్ట్ బాగా వస్తుంది బొగ్గల మీద వండితే.
అవునా?
చూసి ఓల్డ్ is gold. చూసినావా ఎంత మంచిగా ఉందో చూసినావా?
ఆ, అరే మంచి జబర్దస్త్ ఉంది అన్న. అలా చికెన్ పీసులు ఏమన్నా ఉంటాయా? అది వస్తుంది. రైస్ మీల్సా? ఓన్లీ మీల్స్ చెప్పినాను.
అన్నా
అదే నీ నీకు కాదా?
బాయ్ ఓనక్కో వాళ్ళకి మాట్లాడ
ఫ్రైడ్ రైస్, వైట్ రైస్, అన్ని రైస్లు ఉన్నాయి ఈడ.
ఇది తీసుకున్నావా మసాలా?
బగారానా? బగారా ఎంత అంట?
ఇదే bagara
Seventy veg curry, chicken curry nine.
veg curry
Veg curry
bagara rice ఇంతే మళ్ళీ వన్ హండ్రెడ్
ఆ, ఎంత అంట? అవునా? ఇది లేపు ఒకసారి. Biryani Biryani రెడీ చేసి వేడి వేడిగా ఉంది.
కాలుతుంది.
ఉమ్. ఇలా నిల్చో.
బగారా బగారా రైస్ అన్నా ఎంతనా Biryani?
ఏ వన్ ట్వంటీ అని.
अरे
वायरल हो गया, वायरल करेगा।
अरे वायरल करेगा।
ఆ,
नहीं हो रहा मेरे को वीडियो पे बनाना नहीं।
मैं एक बार इधर आया मालूम है तुम?
हाँ तुम बनाओ,
हाँ हाँ
ఆ, నువ్వు చేయి అంటుండు నీకు గంట చేయి.
तुम बोलो रेट बोलो, होटल का नाम लियो।
कितना भाई
खाली खाली वीडियो बनाने नहीं, होटल का नाम भी दो ना, खाली अपने अपने लिए नहीं।
ఉమ్,
रेट कितना chicken biryani?
Single one twenty का है, फुल टू थर्टी का है, आराम से खा सकते हैं पेट भर के दो।
ఉమ్.
दो जने का था
सिंगल में एक जने खा सकता है, फुल में दो जने खा सकते।
వన్ ట్వంటీ.
రైటా?
అన్నా రావాలి
వచ్చినాం వచ్చినామన్న.
అన్నా. చికెన్ Biryani వన్ ట్వంటీ ఏక్ జన్ ఖాతా ఆరామ్ సే ఖాతా.
ఆ, ఆ,
డబుల్ అయితే టూ ఫార్టీ.
ఆ.
మామూలు ఉండదు, చూసుకో వేడి వేడి ఉండదు.
అంతేనా? కానీ Bismillah హోటల్ అని ఉంది, ఏమన్నా దగుడు తీయడు ఏమన్నా ఉందా ఏంది?
ఏం లే అన్న, ఫ్రెష్ మాల్ మన
చికెనే కదా, మాకు చికెన్ ముక్కలు చూపించాలన్న, అప్పుడు చూపిస్తేనే తింటాం.
చూపిస్తావు అన్న, అది సర్ప్రైజ్ అన్నది.
అంతేనా?
అంతే మామూలు ఉండదు. అయిపో.
నెక్స్ట్
అరే రా అన్న, అట్లా చూస్తే వేడి వేడి Biryani తినాలి. అక్కడ కూర్చో పోయి
ఏడ కూర్చోవాలన్నా?
కచ్చి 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 వద్దా అన్న, ఏమన్నా ఉందా అన్న?
అరే
కానీ ఇది
అరే అన్న ఏమన్నా ఉందా?
అరే వేడి వేడి Biryani ఉందన్న, రా కూర్చోపాడ ఇస్తా. తొందర కూర్చోపో, కూర్చో తీసుకో.
అంతేనా? కూర్చుంటున్నామన్నా. చికెన్ గిట్ల ఉందా? అరే లెగ్ పీస్ ఉంది కదా మంచిగా ఉంది.
అన్నీ ఉన్నాయన్న, అన్నీ ఉన్నాయన్న.
ఆ- అదే లెగ్ పీస్ వేయాలన్న, జర చూపియాలి లెగ్ పీస్.
ఇదే ఇస్తాం, ఇదే ఇస్తాం.
ఆ లెగ్ పీస్ చూపియాలా? లెగ్ పీస్ మంచిగా ఉంటుంది.
అరే ఏమన్నా మెనూ చూసినా అంత మంచి చికెన్ బిర్యానీ నూట ఇరవై, అండా అండా బిర్యానీ అయితే ఎయిటీ రూపీస్, బగారా అంతేనా?
అన్న రేట్లు ఏందన్నా? Biryani చూడన్న ఫస్ట్.
బిర్యానీ చూసినామన్నా కానీ మాకు చికెన్ బిర్యానీ అవి కావాలన్నా, బగారా రైస్ అవన్నీ ఉన్నాయి.
చూడు
ఏమన్నా అన్నీ మంచిగా ఉన్నాయి. నువ్వు వడ్డించేటోనివా అన్నా లేకపోతే ఖాళీ వీడియోల కోసం షో ఆఫ్ చేస్తున్నా?
లే అన్న, మన మనకు తెలిసిన వాళ్ళ మనకు తెలిసిన వాళ్ళ అంతే, అందరు తెలుసు అన్న.
అంతేనా? అందరు తెలుసా అన్న నీకు? ఏడ బిర్యానీ పెడితే ఆడ వాలిపోతున్నావు.
అంతే అన్న, ఫుడ్ అంటేనే మనము, మనం అంటేనే ఫుడ్.
సరే అన్న, టీవీ నైన్ లెక్క ఉన్నావు నువ్వు కూడా. అరే ఏమైందన్న ఇంతసేపు నా బిర్యానీ పెట్టమంటే పెడతలేవు?
అరే వస్తుందా వస్తుందా?
వస్తుందా?
ఒక్క నిమిషం, అన్ని వేడి వేడి Biryani
ఎంతసేపు అన్న అందరిని పిలుస్తున్నావు, వచ్చిన వాళ్ళకి పెడతలేవు.
పెడుతున్నా, ఒకటే నిమిషం.
ఒకటే నిమిషం పెడతా.
ఒకటే.
సరే పెట్టానా, తొందర పెట్టు. బిర్యానీ పెడతావు ఏం పెడతావో పెట్టు కూడా, అందరు తింటారు, మాకు ఆకలి అవుతుంది. ఇక్కడ బగారా రైస్ అయితే ఆర్డర్ ఇచ్చినాం, ఫుల్ సాల్ట్ ఉంది, కొంచెం ఎక్కువ ఉంది. మనోడైతే ఇంకా ఏదో అనుకుంటా అనుకుంటా అయితే తినేస్తుండు, ఏం చేస్తాం అనుకుంటా తింటుండు, చూడాలి. కర్రీ ఇవన్నీ అయితే బాగానే ఉన్నాయి మంచిగా, నల్లీలు గిల్లీలు, బగారా రైస్. కాకపోతే ఇది ఒకటి ఏంటంటే మన Bismillah హోటల్ అని పేరు పెట్టుకోర్రు, కొంచెం డౌట్ ఉండే కానీ మంచిగానే ఇచ్చారు, పప్పు ఇచ్చారు. ఇదేంటిది టమాటా తొక్క, ఇది టమాటా తొక్కు. అండ్ ఇదేం కర్రీ?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ కర్రీ. ఈ కర్రీస్ అయితే వేయడం జరిగింది. మనమైతే ఇక్కడికి వచ్చినాం, కానీ బిర్యానీ మంచిగా ఉంది అంటారు ఇక్కడ. సో బిర్యానీ కూడా ఒకసారి టేస్ట్ చేయాలి. ఈ రోజుకి అయితే బగారా రైస్ చేసినాం, బిర్యానీ చూసినాం, ఇట్లా జరిగింది ఫ్రెండ్స్. మనం అయితే ఇక్కడికి వచ్చినాం. అయితే ఇది ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మన Bismillah హోటల్ అని చెప్పేసి టీవీ నైన్ ఉంటుంది. టీవీ నైన్ బ్యాక్ సైడ్ గల్లీలో ఉంటుంది. టీవీ నైన్ బ్యాక్ సైడ్ గల్లీలోకి రాగానే మీకు అర్థమైపోతుంది. ఈ గల్లీ కూడా మీకు చూపిస్తా. ఇట్లా పక్కనే ఉంటుంది. టీవీ నైన్ నుంచి ఇట్లా వచ్చారనుకోండి, ఇట్లా రాగానే ఈ గల్లీ ఉంటుంది. ఇట్లా ఈ లైన్ ఉంటుంది. ఈ లైన్లో ఇట్లా ఉంటుంది హోటల్. ఇది ఇట్లా Bismillah హోటల్ అని ఉంటుంది. ఇక్కడ సైడ్లో కూర్చోబెట్టి తినిపిస్తారు మనకి. అండ్ ఇగో ఇట్లా రోటీస్ ఏది కావాలంటే అది అన్నీ మనకైతే తీసుకొని వస్తుంటారు. అంత సర్వ్ కూడా చేస్తారు. అక్కడ సైడ్ అయితే ఫు ఫాస్ట్ ఫుడ్ ఉంటుంది. అండ్ ఇక్కడ సైడ్ వచ్చేసి బిర్యానీ ఉంటుంది, బగారా రైస్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. మనం ఇందాక చూపించినాం కదా బగారా రైస్ అయితే. సో బగారా రైస్ అయితే ఇట్లా ఉంటుంది. ఇక్కడ సెవెన్ సీజన్ సీజన్స్ అని ఉంటుంది, ఆల్ సీజన్స్ అని ఉంటుంది. అది చాలా ఫేమస్. అది ఆ లైన్లోకి వస్తే ఉంటుంది. ఇక్కడ హోటల్ అయితే వచ్చేసి రైస్ వచ్చేసి ఎనభై రూపాయలు, బిర్యానీ వచ్చి వన్ ట్వంటీ ఉంటుంది. ఏదో మనోడు ఉంటాడు ఈడ ఎప్పుడు, మనోడే మొత్తం పెడతాడు అందరికీ.
ఏ అర్థమవుతుంది కదా మనకు ఫుడ్ అయితే. సో మీరు ఒకవేళ ఇక్కడ సైడ్ వస్తే ఇట్లా ఇక్కడ తినాలనుకుంటే కనుక, ఒకవేళ తినాలనుకుంటే తినొచ్చు ఇక్కడ. ఎందుకంటే అర్థమైంది కదా, ఇక్కడ బిర్యానీ, ఈడనేమో బగారా రైస్, ఆడనేమో ఫాస్ట్ ఫుడ్, ఈడనేమో రోటీస్, ఏది కావాలంటే అది అన్నీ అవైలబుల్లో ఉంటాయి. కానీ మొత్తం వీళ్ళే రెండు మూడు గ్యాంగ్లు కూడా ఉంటాయి. One twenty rupees biryani. Biryani pack కూడా చేస్తారు మంచిగా వేడి వేడిగా గరం గరం ఉంటుంది బిర్యానీ అయితే. మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది, సాయంత్రం వరకు ఉంటుంది. మంచిగా ఉంటుంది బిర్యానీ.
इतना इतना कम काय को सुन रहा? मैं तो बोला एक सौ चालीस वापस।
చూస్తున్నారా? బిర్యానీ ఇష్టం ఉన్నా కూడా బిర్యానీ ఇష్టం ఉన్నా కూడా ఎలా అంటే మావాడు తిననన్నాడు. సో మేమైతే ఇక వెజ్జే తిన్నాం ఇక్కడ. బగారా రైస్ అండ్ నల్లీలు ఇవి వేసుకొని అయితే తిన్నాడు. బగారా రైస్ అయితే మా వానికి అంత నచ్చి నచ్చినట్టు ఉంది. ఇక మన వాళ్ళు అయితే వచ్చిన వాళ్ళంతా పిలుస్తూనే ఉన్నారు. తినేటోళ్ళు అయితే తింటుర్రు, వచ్చేటోళ్ళు వస్తుర్రు పోతుర్రు. అర్థమైంది కదా. రోడ్ నంబర్ ఇది ఏమంటారంటే వన్ అనుకుంటా, బంజారా హిల్స్. అగో మనోడు అక్కడి నుంచి కూడా తీసుకొని వస్తుండు. తీసుకొని వచ్చి మరి ఇక్కడ కూడా పెడుతుండు. చపాతీలు కావాలంటే చపాతీలు, రైస్ కావాలంటే రైసు, ఏది కావాలంటే అది పెడుతుర్రు. మనోడు మజ్జిగ వేసుకుంటావా? మజ్జిగ వద్దంటుండు, మజ్జిగ వద్దంటుండు. బగారా రైస్ మాత్రమే తింటుండు. బగారా రైస్ అయితే ఏ విధంగా ఉందో ఇక మనకి తెలుసు. ఇక్కడ మనకి ఏంటంటే వీడియోలు తీయొద్దు అన్నాడు, అట్లా పార్సల్ అయితే ఇస్తూనే ఉన్నాడు. అయినా కూడా ఎందుకు తీయొద్దు అనేసి అంటే అంటుండు పన్నెండు గంటలకు రండి అన్న మంచిగా ఉంటుంది. మనోడు జరిగింది. నల్లీలు కూడా వదిలేసిండు, రెండు నల్లీలు కొంచెం కూర ఇది వదిలేసిండు. ఇట్లనైతే ఇక ఈరోజు అయితే ఇక్కడ వీడియో తీసుకోవడం జరిగింది. మీరైతే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఇక్కడికి అయితే వస్తే ఇగో కార్లలో కూడా వస్తారు బిర్యానీ అడుగుతారు. అట్లా వచ్చి ఇట్లా చేస్తారు, ఇట్లా పోతారు. ఎయిటీ రూపీస్
नमक कम है तो परवाह
करी में
సెవెంటీ थोड़ा नमक ज़्यादा डाला कहते
ज़्यादा है तो ठीक है, राइट।
తీసుకుంటా.
आज एक अच्छा वीडियो बनाना है, नाम फाम लेके होटल वायरल।
अरे तुम गड़ उधर गड़बड़ कर रहा है, इधर गड़बड़ हाँ।
कितने कौन सा चैनल है तुम्हारा? चैनल कौन सा है?
Biryani Biryani మస్తు బిర్యానీ. పార్సల్ కూడా కడుతుంది మంచిగా బిర్యానీ. ఎన్ని పార్సల్ అయినా సరే only one twenty rupees single. Full అయితే
లెగ్ పీసా?
Leg piece
Full two thirty two members.
दो जने का था।
हाँ, दो जने आराम से।
రెండు ఇద్దరు తింటారంట మంచి ఆరామ్సే చెప్తుంది కాక.
वाह, स्मेल अच्छा है।
Biryani rice, biryani biryani Hyderabad కా బిర్యానీ, టీవీ నైన్ కా బిర్యానీ.
तुम्हारा वॉइस आता है उसमें पूरा, तुम्हारा वॉइस आता है पूरा उसमें।
हाँ हाँ हमारा आता, आपका भी आता।
मैं जो बोलता हूँ आता।
<laughs> हम लोग का ही चाहता वॉइस और देते।
डालो Bismillah होटल में डालो और कुछ नहीं।
Bismillah hotel है आपका।
इसमें आता शॉर्ट वीडियो पूरा Biryani
जबरदस्त भाई।
हाँ ठीक है,
सब्सक्राइबर यूट्यूब है वाला इंस्टा है?
यूट्यूब है।
यूट्यूब इंस्टा में भी रहता, दो में भी रहता। बोलो तो अब यूट्यूब में अच्छे देख रहे वीडियोस, यूट्यूब में अच्छा सब्सक्राइबर्स भी बहुत जने हो रहे और लाइक भी बहुत आ रहे। खाली फूड का वीडियोस निकाल रहे हैं हम लोग ऐसा। ये टीवी नाइन के पीछे गली में रहते ना ना आपका होटल? टीवी नाइन रहते ना, हाँ back side, T V nine back సైడ్లో ఉంటుంది. హోటల్ పేరు బిస్మిల్లా. చూస్తారు కదా, బిస్మిల్లా హోటల్. మెనూ కూడా ఇక్కడ ఉంది రెడీగా. చికెన్ బిర్యానీ వన్ ట్వంటీ, అండా biryani eighty, dal rice seventy, bagara chicken ninety, bagara veg seventy, egg curry rice eighty, omelette parotta seventy, only omelette fifty, roti sabzi fifty, parotta sabzi fifty, only roti fifteen, only parotta fifteen, veg paneer fried rice ninety, paneer noodles ninety. ఇట్లా అన్ని రేట్స్ అయితే మంచిగా ఉన్నాయి. Chicken sixty five, chicken Mughlai, chicken Manchuria, chilli chicken ఇవన్నీ అయితే మస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇంకా చికెన్ ఇవన్నీ అయితే ఉన్నాయి ఇట్లా. సో చెప్పింది కదా టీవీ నైన్ బ్యాక్ సైడ్ అయితే ఇక రండి, వచ్చి తినేసి వెళ్ళిపోండి. అన్నీ మనకైతే మంచిగా ఉన్నాయి. సో ఈ విధంగానైతే నడిచింది. నువ్వు
Banjara Hills road number three है, सादाब के बाजू में ही है हमारा होटल बिस्मिल्लाह होटल।
हाँ हाँ
सब कुछ मिलता है, biryani, bagara, white rice, fried rice, noodles, Manchurian, sixty five, हर आइटम। और, और हंडी भी होना तो हंडी का भी ऑर्डर देते हैं।
सिंगल एक सौ बीस है चिकन Biryani.
सिंगल एक सौ बीस है, एक जने
दस रुपए दस रुपए कम है तो देता नहीं देता।
देते देते कोई बात नहीं, ज़्यादा ऑर्डर रहे तो ऐसे कम में ही दे सकते हैं, आराम से पेट भर के खिला सकते हैं।
हाँ हाँ
వావ్, జబర్దస్త్ है, జబర్దస్త్ Biryani.
निकल निकल निकल, एक बार निकल। अरे स्मेल अच्छा है जी, तुम बनाता भाई?
हाँ
<laughs> అచ్చా है భాయ్, thank you. చూస్తారు కదా యూట్యూబ్ సబ్స్క్రైబర్ కదా, యూట్యూబ్ అడుగుతారు అందరు, అన్న ఫుల్ ఫేమస్ అయ్యారు మంచిగా.
इनका वीडियो लो, ये खा रहे इनको यूपी के है, कैसा खा रहे, क्या टेस्ट है इनको पूछो।
యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయమని కూడా అడుగుతారు అందరు.
हाँ ठीक है।
ఈ విధంగానైతే మనకి ఇక్కడ కనిపిస్తుంది. మనకు మనకు వచ్చేసి జబర్దస్త్ సార్, बहुत बढ़िया है।
स्वाद रहता है।
हाँ
दो बोला था।
अच्छा, सस्ता में सस्ता और अच्छा भी है।
बहुत बढ़िया। अच्छा इधर का हमको बंजारा हिल का सबसे बेस्ट खाना लगा।
बंजारा हिल्स बहुत रिच प्लेस है, मगर अच्छा लो लो कास्ट का फूड है, बेस्ट है।
बहुत बेस्ट खाना। बेस्ट। हाँ।
आ गई, अरे वो एक्स्ट्रा हो गया, दे दो।
दाल था।
इधर हर बार नया मिलता है, हर बार स्वाद अलग, हर बार नया।
हाँ
नाम क्या है भाई?
दानिश।
दानिश।
दानिश भाई अपनी
झारखंड है,
नहीं,
यूपी।
यूपी, हैदराबाद।
मुरादाबाद।
ठीक है।
వీళ్ళు ఇక్కడ డైలీ తింటారంట, చాలా బాగుంటుందంట. ఇప్పుడే చెప్పారు మనకు, వీళ్ళు ఇక్కడనే వర్క్ చేస్తారంట. వీళ్ళది ఉత్తరప్రదేశ్ కానీ ఇక్కడనే జాబ్ చేస్తారు. తక్కువ రేట్లో ఇక్కడ తింటారంట బంజారా హిల్స్.
ఇంకో పరోటా అడిగారు.
సో బంజారా హిల్స్లో అయితే ఇంత మంచి తక్కువ రేటుకి కూడా దొరకడం మంచిగా ఉందనేది కూడా అంటారు వాళ్ళు. ఇప్పుడు రెగ్యులర్ ఇన్నే వచ్చి తింటారంట, రెగ్యులర్ ఫుడ్. మనోడు ఉల్లిపాయ కూడా తింటుండు, ప్యాస్.
బాగుందంట. సో ఇది వీళ్ళ రివ్యూ కూడా మనం తీసుకోవడం జరిగింది ఇక్కడ వచ్చి తినేవాళ్ళు. Thank you భయ్యా, thank you so much, శుక్రియా.
शुक्रिया भाई।
सब डालोगे इसको?
इसको इन्हें एडिटिंग करके डालता है।
दस दिन दस दिन ठीक है।
సో ఈ రోజుకైతే ఇది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు చేద్దాం, ఫుడ్ వీడియోస్, మంచి మంచి వీడియోస్.